Welcome to Agmarks. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే నల్ల బియ్యం ప్రత్యేకతల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణ బియ్యం కంటే ఎన్నో రెట్లు పోషక విలువలు కలిగిన ఈ నల్ల బియ్యం సాగు చేయటం ద్వారా మంచి లాభాలు పొందవచ్చు. నల్ల బియ్యం సాగుకు కావలసిన పరిస్థితులు, సాగు విధానం, లాభాలు, మార్కెటింగ్ గురించి వివరంగా తెలుసుకుందాం. భారతదేశ ప్రజలకు ప్రధానమైన ఆహారమైన వరి గురించి అందరికీ తెలిసిందే. అయితే వరిలో సాధారణ రకాలతో పాటు ఎన్నో కొత్త రకాలు కూడా అందుబాటులోకి వచ్చాయి. వీటిలో నల్ల బియ్యం లేదా black rice కూడా ఒకటి. మార్కెట్లో బ్లాక్ రైస్కు ఆదరణ పెరుగుతూనే ఉంది. వ్యవసాయం మొదలు పెట్టాలి అనుకునేవారు సాంప్రదాయ పంటలను కాకుండా కొత్త రకం పంటలు ట్రై చేస్తే లక్షల్లో ఆదాయం రావచ్చు. ఇందులో నల్ల బియ్యం సాగు కూడా ఒకటి అని చెప్పుకోవచ్చు. అసలు బ్లాక్ రైస్కి మార్కెట్లో అధిక డిమాండ్ రావటానికి దీనికి ఉన్న ప్రత్యేకతలేమిటి అన్న డౌట్ అందరికీ వచ్చే ఉంటుంది. చైనాలో పుట్టిన ఈ black rice దీనికున్న ప్రత్యేక ఔషధ గుణాల మూలంగా ప్రపంచం మొత్తంగా వేగంగా వ్యాప్తి చెందటానికి కారణమైంది. మన దేశంలో నల్ల బియ్యాన్ని ఎక్కువగా ఈశాన్య రాష్ట్రాల్లో పండించటం జరుగుతుంది. కానీ ఇప్పుడు దేశంలోని అనేక ప్రాంతాలకు వీటి సాగు విస్తరిస్తుంది. ప్రస్తుతం మహారాష్ట్ర మరియు మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లోని కొందరు రైతులు వీటిని సాగు చేస్తున్నారు. అయితే black rice పండించే సమయంలో నల్ల రంగులో ఉన్నప్పటికీ కూడా పండిన తర్వాత మాత్రం ఉదా లేదా నీలం రంగులోకి మారుతాయి. అన్నం వండిన తర్వాత వీటి రంగులో కాస్త వ్యత్యాసం ఉంటుంది. నల్ల బియ్యం తినటం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నందున ప్రజలు వీటిని తినేందుకు ఎక్కువగా ఆసక్తి చూపిస్తున్నారు. సాధారణ బియ్యంతో పోలిస్తే బ్లాక్ రైస్లో పోషకాలు అధికంగా ఉంటాయి. కాబట్టి వీటిని తినటం ద్వారా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా కలుగుతాయి. black rice ధర సాధారణ బియ్యం కంటే చాలా ఎక్కువ. అయితే వీటిలో ఔషధ గుణాల శాతం కూడా చాలా ఎక్కువ. black rice తినటం ద్వారా షుగర్ మరియు బీపీ కంట్రోల్లో ఉంటాయి. గుండెకు సంబంధించిన వ్యాధులను, క్యాన్సర్ ముప్పును, అలాగే మధుమేహాన్ని తగ్గించవచ్చు. సాధారణ బియ్యం కంటే నల్ల బియ్యంలో ప్రోటీన్ శాతం ఎక్కువగా ఉంటుంది. వంద గ్రాముల నల్ల బియ్యంలో సుమారు తొమ్మిది గ్రాముల ప్రోటీన్ లభిస్తుంది. ఇన్ని ప్రయోజనాలు ఉన్నందున మార్కెట్లో వీటికి ఎంతో డిమాండ్ పెరిగింది. సేంద్రియ పద్ధతిలో సాగు చేసిన నల్ల బియ్యానికి డిమాండ్ చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి రైతులు వీటిని సాగు చేయటం ద్వారా మంచి రాబడి పొందవచ్చు. మరి black rice సాగు చేసే పద్ధతిని కూడా ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణ వరిలాగానే black rice పంట కాలం కూడా దాదాపు నాలుగు నెలల పాటు ఉంటుంది. వరి నారు పోసినప్పటి నుండి పంట చేతికి రావటానికి నూట ఇరవై నుండి నూట నలభై రోజుల సమయం పడుతుంది. ఈ సమయంలో పంట ఎదుగుదలకు అవసరమైన పోషకాలతో పాటు మొక్క ఎదగడానికి అనువైన వాతావరణం కూడా ఉండాలి. ఇది తడిగా ఉండే వాతావరణానికి అనువైనది. ఇరవై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ నుండి ముప్పై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతల మధ్య మంచి ఎదుగుదల ఉంటుంది.
వెయ్యి నుండి పదిహేను వందల మిల్లీమీటర్ల వర్షపాతం అవసరమవుతుంది. సేంద్రియ పదార్థాలు అధికంగా ఉండే లోతైన మెట్ట నేలలు, ఐదు పాయింట్ ఐదు నుండి ఏడు పీహెచ్ స్థాయి కలిగిన నేలలు అనుకూలంగా ఉంటాయి. అధిక దిగుబడినిచ్చే మణిపురి black rice, కలవటి, కరుపు, కావూరి వంటి రకాల విత్తనాలను తొంభై ఎనిమిది శాతం ప్యూరిటీ, ఎనభై శాతం పైగా మొలకలతో ఉండేలా ఎంచుకోవాలి. నర్సరీ లేదా నేరుగా పొలంలో నాటవచ్చు. ఇరవై ఐదు నుండి ముప్పై రోజుల నర్సరీ మొక్కలను ఇరవై ఇంటూ పదిహేను సెంటీమీటర్ల దూరంలో నాటాలి. విత్తనాలను ఇరవై నాలుగు గంటలు నీటిలో నానబెట్టి పన్నెండు గంటలు ఎండబెట్టి నాటటం మంచిది. ఎకరానికి యాభై నుండి అరవై కిలోల నత్రజని, ముప్పై నుండి నలభై కిలోల భాస్వరం, ముప్పై నుండి నలభై కిలోల పొటాషియం, ఐదు నుండి పది టన్నుల సేంద్రియ ఎరువులు ఉపయోగించాలి. వరి మాదిరిగా ఐదు నుండి పది సెంటీమీటర్ల నీటి మట్టాన్ని కొనసాగిస్తూ పంట పరిపక్వ దశలోకి వచ్చినప్పుడు పదిహేను రోజులు నీరు తగ్గించాలి. పురుగు తెగుళ్లు నివారణ కోసం మొక్కల మధ్య విరళంగా ఉండేలా చేసి బయోపెస్టిసైడ్లు ఉపయోగించాలి. తెగుళ్ల నివారణ కోసం కార్బెండిజం, ట్రైపైకాజోల్ వంటివి వాడాలి. నూట ఇరవై నుండి నూట నలభై రోజుల్లో పంట సిద్ధమవుతుంది. చేతితో లేదా కోత యంత్రాల ద్వారా కోయటం మంచిది. పొలంలో తడి తగ్గిన తర్వాత ధాన్యాన్ని నిల్వ చేయాలి. సాధారణ వరి మొక్కల కంటే నల్ల బియ్యం వరి మొక్కలు కొంచెం పొడవుగా ఉంటాయి. దీనివలన మొక్కలు పడిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. నల్ల బియ్యం వరి కంకులు కూడా పొడవుగా ఉండటం వల్ల దిగుబడి కూడా ఎక్కువగానే ఉంటుంది. సాధారణ బియ్యం కేజీ యాభై నుండి వంద రూపాయల మధ్య ఉంటే నల్ల బియ్యం ధర రెండు వందల యాభై నుండి ఐదు వందల రూపాయల వరకు ఉంటుంది. ఒక ఎకరాకు సగటున ఇరవై నుండి ఇరవై ఐదు క్వింటాళ్ల దిగుబడి లభిస్తుంది. black rice ప్రీమియం ధర కలిగినది. ప్రత్యేక మార్కెట్ అవసరం. ఆర్గానిక్ మార్కెటింగ్ ద్వారా అధిక లాభాలు పొందవచ్చు. ఫుడ్ ప్రాసెసింగ్ కంపెనీలు, ఆరోగ్య పానీయాలు తయారు చేసే సంస్థలు అధికంగా కొనుగోలు చేస్తాయి. black rice సాగు ఆరోగ్యకరమైన మరియు వాణిజ్యపరంగా లాభదాయకమైన వ్యవసాయ పద్ధతిగా మారుతోంది. అధునాతన సాంకేతికతలతో సేంద్రియ ఎరువులతో సాగు చేస్తే మంచి ఆదాయం పొందవచ్చు. ఇక మార్కెటింగ్కు అంతర్జాతీయంగా America, Europe, Japan, Korea, China వంటి దేశాల్లో బ్లాక్ రైస్కి అధిక డిమాండ్ ఉండటం వల్ల మంచి నాణ్యతను కలిగి ఆర్గానిక్ సర్టిఫికేషన్ ఉన్న బ్లాక్ రైస్ను అధిక ధరకు అమ్ముకోవచ్చు. అంతర్జాతీయ మార్కెట్కి ఎగుమతి చేయటానికి అపెడా, నాబార్డ్ వంటి సంస్థల సహాయం తీసుకోవచ్చు. మంచి ప్యాకేజింగ్ అండ్ బ్రాండింగ్ ద్వారా అధిక ధర పొందే అవకాశం కూడా ఉంటుంది. ఇలా నల్ల బియ్యం సాగు చేయటం ద్వారా మంచి లాభాలు పొందవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే చైనాలో పుట్టిన ఈ black rice ప్రత్యేక ఔషధ గుణాల మూలంగా ప్రపంచం మొత్తం వేగంగా వ్యాప్తి చెందింది. ప్రస్తుతం మహారాష్ట్ర మరియు మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లోని కొందరు రైతులు వీటిని సాగు చేస్తున్నారు. black rice పండించే సమయంలో నల్ల రంగులో ఉన్నప్పటికీ పండిన తర్వాత మాత్రం ఉదా లేదా నీలం రంగులోకి మారతాయి. అన్నం వండిన తర్వాత వీటి రంగులో కాస్త వ్యత్యాసం ఉంటుంది. సాధారణ బియ్యంతో పోలిస్తే బ్లాక్ రైస్లో పోషకాలు అధికంగా ఉంటాయి. కాబట్టి వీటిని తినటం చాలా ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉంటాయి. గుండెకు సంబంధించిన వ్యాధులను, క్యాన్సర్ ముప్పును, అలాగే మధుమేహాన్ని తగ్గించవచ్చు. వంద గ్రాముల నల్ల బియ్యంలో సుమారు తొమ్మిది గ్రాముల ప్రోటీన్ లభిస్తుంది. సాధారణ వరిలాగానే black rice పంటకాలం కూడా దాదాపు నాలుగు నెలల పాటు ఉంటుంది. ఇది తడిగా ఉండే వాతావరణానికి అనువైనది. ఇరవై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ నుండి ముప్పై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతల మధ్య మంచి ఎదుగుదల ఉంటుంది. వెయ్యి నుండి పదిహేను వందల మిల్లీమీటర్ల వర్షపాతం అవసరం. సేంద్రియ పదార్థాలు అధికంగా ఉండే లోతైన మెట్ట నేలలు, ఐదు పాయింట్ ఐదు నుండి ఏడు పీహెచ్ స్థాయి కలిగిన నేలలు అనుకూలంగా ఉంటాయి. ఇరవై ఐదు నుండి ముప్పై రోజుల నర్సరీ మొక్కలను ఇరవై ఇంటూ పదిహేను సెంటీమీటర్ల దూరంలో నాటాలి. విత్తనాలను ఇరవై నాలుగు గంటలు నీటిలో నానబెట్టి పన్నెండు గంటలు ఎండబెట్టి నాటటం మంచిది. ఎకరానికి యాభై నుండి అరవై కిలోల నత్రజని, ముప్పై నుండి నలభై కిలోల భాస్వరం, ముప్పై నుండి నలభై కిలోల పొటాషియం, ఐదు నుండి పది టన్నుల సేంద్రియ ఎరువులు ఉపయోగించాలి. తెగుళ్ల నివారణ కోసం కార్బెండిజం, ట్రైసైకజోల్ వంటివి వాడాలి. నూట ఇరవై నుండి నూట నలభై రోజుల్లో పంట సిద్ధమవుతుంది. చేతితో లేదా కోత యంత్రాల ద్వారా కోయటం మంచిది. సాధారణ బియ్యం కేజీ యాభై నుండి వంద రూపాయల మధ్య ఉంటే నల్ల బియ్యం ధర రెండు వందల యాభై నుండి ఐదు వందల రూపాయల వరకు ఉంటుంది. ఒక ఎకరాకు సగటున ఇరవై నుండి ఇరవై ఐదు క్వింటాళ్ల దిగుబడి లభిస్తుంది. అంతర్జాతీయ మార్కెట్కి ఎగుమతి చేయటానికి ఆపెడా, నాబార్డ్ వంటి సంస్థల సహాయం తీసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వ్యవసాయ సంబంధిత వీడియోల కోసం మా ఛానల్ని చూస్తూ ఉండండి.